ధర్మవరం నియోజకవర్గం మైనార్టీ సోదరులకు నమస్కారం. ఒక చిన్న విన్నపం మిత్రులారా, మన ప్రత్యర్థులు మన మీద అనేక రకాలైన అసత్య ప్రచారాలు చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ వస్తే ఏదో అయిపోతుందని, కాజాయిగా పీజాయిగా అనే మాటలు మాట్లాడుతున్నారు. అటువంటివి ఏవీ జరగవు. మీరు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అన్న పేరుతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అనేక పథకాలను మనకు అమలు చేస్తూ ఉంది, మన అభ్యున్నతి కోసం పనిచేస్తూ ఉంది. ఎవరి పట్ల ఎటువంటి వివక్ష చూపడం లేదు. అయితే మనకి ఏమీ చేయని మన ప్రత్యర్థులు మన 13 పథకాల్ని రద్దు చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా మైనార్టీని ఏమాత్రం పట్టించుకొని కేతిరెడ్డి ఇవాళ అనేక రకాలైన అసత్య ప్రచారాలు చేస్తూ మనల్ని భ్రమల్ని కలిగించి మనల్ని భయాందోళనలను గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను మీ సత్యకుమార్గా చెప్తున్నాను, అటువంటి ఏవీ జరిగే అవకాశం లేదు. నేను మీలో ఒకటిగా నన్ను భావించండి. మీ సోదరుణ్ణి. ఏవైతే వాళ్ళ పథకాలు రద్దు చేశారో ఆ పథకాలన్నింటినీ మళ్ళీ అమలు చేసే బాధ్యత నాది. అవి కాకుండా కేంద్రంలో ఇప్పటికే మైనారిటీల కోసం, సంక్షేమం కోసం ప్రత్యేకంగా ఉంటున్న అనేక పథకాలు ఏవైతే ఉన్నాయో, సీకో ఔర్ కమావ్, పడో పరదేశీ, నయే సవేరా, నయి ఉడాన్, నయి మంజిల్ లాంటి అనేక పథకాలను కూడా తీసుకురావడం నా బాధ్యతగా నేను మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను మీకు మాట ఇచ్చాను, షాదీ మహల్ నిర్మాణం చేసి చూపిస్తాను. నేను చెప్పినట్టుగా మొదటి 6 నెలల్లోనే కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రిని ధర్మవరం నియోజకవర్గంలో తీసుకొస్తాను. అదేవిధంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కబ్జా చేసుకున్న భూముల్ని కూడా, కబ్రస్థాన్ని కూడా మిరుగుబుల వాళ్ళు కబ్జా చేసుకున్నారు. వాటిని కూడా వెనక్కి తెచ్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. ప్రతి మండల కేంద్రంలో కబ్రస్థాన్ ఏర్పాటు కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ నన్ను మీరు ఆశీర్వదించాల్సిందిగా మీ సోదరుడిగా నేను కోరుతున్నాను. మీరు రాబోయే రోజుల్లో సత్యకుమార్ మైనార్టీలతో ఎలా ఉంటాడనే విషయాన్ని మీరు చూడబోతున్నారు. ఎందుకంటే మేము మైనార్టీ మెజారిటీగా చూడం, ఈ దేశంలో ఉన్న వాళ్ళందరినీ ఒకరిగా చూస్తాం. అయితే మైనార్టీలో పేదరికం అత్యధికంగా ఉంది కాబట్టి ఆ పేదరికం తగ్గించడానికి ఏ ఏ పథకాలను తీసుకురావాలో, గృహ నిర్మాణం కానివ్వండి లేదా బీమాలు కానివ్వండి, అనేక రకాలైన పథకాలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ధర్మవరం రూపురేఖలను మారుస్తాం. దాంట్లో అభివృద్ధిలో భాగస్వాములు కావాల్సిందిగా నేను మైనార్టీ సోదరులందరినీ కోరుతున్నాను. నమస్కారం.